Audio Jungle.
Ramesh मिला लेगा तीन गाड़ा।
ओ खत्म होता।
అన్న అట్లా కొంచెం పైకి పైకి. देखो इधर देख। ఒక నిమిషం అట్లే నిలబడండి అన్న.
ఈరోజు కొత్తగా కూరగాయల మార్కెట్ నా అరవై మూడవ జన్మదినం అయిపోయి అరవై నాలుగవ జన్మదినంలో మొదలు పెట్టాం కాబట్టి కూరగాయల మార్కెట్లో పెద్ద ఎత్తులో ముస్లిం మైనార్టీలంతా వ్యాపారాలు చేసుకుంటారు. వాళ్ళందరూ ప్రేమాభిమానాలతో నన్ను పిలిచి ఈరోజు నిన్న అయిపోయినప్పటికీ ఈరోజు మళ్ళీ వాళ్ళ అభిమానం మేరకు సన్మానం చేసి మార్కెట్ సమస్యలను, చాలా మార్కెట్ సమస్యలు ఉన్నాయి, సమస్యలు పరిష్కారం చేయమని అడగటం జరుగుతూ ఉంది. వాళ్ళ సమస్యలు ఎన్ని ఉన్నా కానీ ఏ మాదిరిగా కూరగాయల మార్కెట్ పూర్వం ఉన్నదో అదే మాదిరిగా కూరగాయల మార్కెట్ వాళ్ళకు తయారు చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరి జోక్యం లేకుండా, ఎవరి బలవంతం లేకుండా చేసేదానికి మేము రాజకీయ నాయకులమంతా ప్రొద్దుటూరులో కృషి చేసి చిన్న చిన్న వ్యాపారస్తులు తెల్లారుజామున మూడు గంటలకు వస్తారు.
మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు ఉంటారు. వాళ్ళు పెళ్లిళ్ళు లేవు, ఎవరన్నా చనిపోతే చనిపోయేదానికి కూడా పోయేదానికి వీలు ఉండదు. ఎందుకంటే పచ్చి కూరగాయల వ్యాపారం, కూరగాయలు కొని ఉంటారు, వదిలిపెట్టిపోతే నష్టం వస్తుంది, పోకపోతే అక్కడ ఎందుంటుంది అపాయ పరిస్థితుల్లో వ్యాపారస్తులు, పచ్చి సరుకు వ్యాపారస్తులు. ఇక్కడ జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా, ఏమొచ్చినా ఇక్కడే వాళ్ళు జీవన ఆధారం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ మా సోదరులు, సోదర సమానులు. అందరికీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళలో ఏదైనా సమస్యలు ఉంటే సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళందరినీ ఏకతాటికి తీసుకొని వచ్చి వాళ్ళ సమస్యలని పరిష్కారం చేసి ఈ ప్రభుత్వంలో వాళ్లకు మేలు జరిగే విధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో వరదాడి గారి ఆధ్వర్యంలో పనిచేస్తామని చెప్పి నేను వీరందరికీ హామీ ఇస్తూ ఈరోజు ఆదర అభిమానాలతో నన్ను పిలిచి ఇక్కడ సన్మానం చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారము. ఈరోజు చాలా సంతోషమైన రోజు. మన ప్రియతమ నాయకుడు ముక్తారన్న మా మార్కెట్కి వచ్చి దాదాపు ఇరవై ఏళ్ళు పైన అయిపోయింది. మాతో సంబంధాలు కట్ అయిపోయి దేవుడి వల్ల మళ్ళా మాకు కనిపించాడు దేవుడు అన్నతో. ఇక్కడ నుంచి మేము అన్నతో కలిసి పనిచేయాలని అనుకుంటున్నాము. మార్కెట్లో సమస్యలన్నీ మాకు తీర్చాలన్న. గతంలో చాలామంది చాలా ఇబ్బంది పెట్టి నాశనం చేసిపోయారు. అవన్నీ సరిచేయాలా అని మార్కెట్ తరపున మార్కెట్ వాళ్ళు కూడా నా దగ్గర చెప్తారు, అన్నకు పిలిపి చేయండి అని చేసాము. అన్నకు చెప్పుకుంటున్నాము. ఈ సమావేశంగా మా సమస్యలన్నీ మీరు తీర్చాలని అనుకుంటున్నాము. అందరూ ఇక్కడ అన్ని కులస్తులు ఉన్నాయి కానీ అన్నదమ్ములు కలిసిపోతున్నాయి. ఇక్కడ కులభేదాలు లేవు మార్కెట్లో. ఎప్పుడు పూర్వం నుంచి కూడా అన్న నలభై నుంచి కూడా మార్కెట్లో వస్తున్నారు. అదే తరంగా అట్టే నడుస్తున్నాము. కాబట్టి చాలా ఇబ్బంది. ఆ మార్కెట్ మొదలుకొట్టి ఇక్కడికి వచ్చాక చాలా మంది ఓనర్లు గుమాసాలుగా బతుకుతున్నారు. ఇలాంటి పరిస్థితులు రాకుండా ఎవరు అందరూ కూడా వ్యాపారం చేసుకుని సుఖంగా ఉండాలని కోరుకుంటూ అన్నకి ఈ సభాముఖంగా తెలుసుకుంటూ మా సమస్యలు తీర్చాలని అందరి తరఫున చెప్పుకుంటాం. అంతే, నమస్కారం.
రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కరుణామయుడు సర్వలోక అధిపతుడు అల్లాను స్మరిస్తూ ఈరోజు ముఖ్యంగా మన కూరగాయల మార్కెట్లో ఒక సంతోషాన్ని ఒక పండగ సందర్భంగా మేము అందరము పంచుకుంటూ ఈ సమావేశానికి హాజరైన పెద్దలు మన విఎస్ ముక్తారన్న గారు, మాజీ వైస్ చైర్మన్ అయిన మున్సిపాలిటీ వారికి ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా మనం అందరము అన్నగారి అన్ని విధాల అష్ట ఆరోగ్యంగా అన్ని విధాలా బాగుండాలా, రాజకీయంగా ముందుగా రావాలని మేము అందరము అల్లాను దువా చేస్తూ ఈ సందర్భంగా మేము సంతోషాన్ని పంచుకుంటూ ఒకటి చెప్పడం ఏమనగా, గతంలో నుంచి మనకు అన్నగారి సంబంధాలు మనకు ఉన్నాయి. ఒక ముస్లిం మైనార్టీ నాయకుడుగా ముక్తారన్న ఒక ముస్లింకే కాదు, ఊర్లో ప్రతి ఒక్కరికి దగ్గరగా ఆత్మబంధువుగా ఉండి ప్రతి ఒక్కరికి సమస్యలను ఆయన విన వింటూ అందరి సమస్యలు తీర్చుకుంటూ మనకుని ముందు నుంచి మనకు అనుకూలంగా ఉండాడన్న. కొన్ని రాజకీయ ప్రభావాలు, కొన్ని మార్కెట్ సమస్యల వల్ల కొంచెం మనము దూరంగా ఉన్నా ఆయన మటుకు దూరంగా లేడు, మన గుండెల్లోనే ఉండాడు. మనకు ప్రతినిత్యం అందుబాటులోనే ఉంటూ మన ఒక చెప్పకుండా మన సమస్యలు తెలుసుకుంటూ మనల్ని రాజకీయంగా ఏం మార్కెట్ విషయంలో కానీ ముందుండి ఆయన ప్రతి విధాలుగా మా అందరికీ సహకారం మనం అడక్కునే అందించే నాయకుడు. ఇట్లాంటి నాయకుడు మనకు ఉండాలా. ముందుకుని ఇంకా అధికంగా మనకు రాజకీయంగా ఎదిగి మా అందరికీ సహాయపడి ఒక మన మార్కెటే కాదు మన ఊరికి ప్రతి ఒక్కరికి జాతి భేదాలు లేకుండా అందరినీ సరి సమానంగా చూస్తూ రాజకీయంగా దగ్గర తీసుకొని ముందుకు రావాలని మా ఆకాంక్ష.
నువ్వు పక్కరా, నువ్వు పక్కరా, రావాలి, ఫోటో తీస్తారు.
जरा जरा बस बस। अच्छा नन्ना पेट भाई, राइट।